నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. డిసెంబర్ తొమ్మిది తెలంగాణలో వాస్తవానికి రాజకీయాల్లో బిగ్ డే కాబోతోంది. ఎందుకంటే ఓవైపు ప్రభుత్వం ఇప్పటికే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయబోతోంది, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కూడా అదే టైంలో కొంత భిన్న రూపంలో గతంలో ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని వాళ్ళు కూడా పోటీగా నెలకొల్పే అవకాశాలు కనిపిస్తుంది. సో ఈ సందర్భంగా తెలంగాణ రాజకీయాల్లో విగ్రహ రాజకీయాలు జరుగుతున్నాయా, విగ్రహాలతోటి ఇవాళ సవాల్ ప్రతి సవాల్ లాగా Congress వర్సెస్ బీఆర్ఎస్గా మారే అవకాశాలు ఉన్నాయా, హాట్ టాపిక్గా అయ్యే సూచనలు కనిపిస్తున్నాయంటే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వాస్తవానికి డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ పుట్టినరోజు. సో ఏడాది ప్రజాపాలన సంబరాలకు కూడా ముగింపుకు ఒక్కటిగా చేర్చి హెవీ సెలబ్రేషన్స్కి మాస్టర్ ప్లాన్ రెడీ చేసుకుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. సో ఇప్పుడు డిసెంబర్ తొమ్మిదిన సచివాలయంలో జరిగే తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ ఈ సంబరాల్లో కీలక ఘట్టం. అయితే ఇక్కడ మదర్ సెంటిమెంట్ని తెర మీద తీసుకొచ్చి తెలంగాణ తల్లి విగ్రహ నమూనాపై తీవ్రమైనటువంటి అభ్యంతరాలు లేవనెత్తోంది బీఆర్ఎస్ పార్టీ. ఇప్పటికే పెద్దంబర్పేట సమీపంలో అత్యంత గోప్యంగా విగ్రహం తయారవుతోంది. అది రేపో మాపో సచివాలయం చేరుకునే అవకాశం ఉంది. అయితే ఈ ఏడాది డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణలో Congress ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ప్రజాపాలన ఏడాది విజయోత్సవాల ముగింపు సందర్భంగా సర్కార్ నేతృత్వంలో సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ జరగబోతుంది. అయితే తెలంగాణలో పోటాపోటీ విగ్రహాలకు కూడా వేదిక కాబోతుంది. ఆ రోజు ఒకే నగరంలో ఒకే సమయంలో ఒకే రోజు అధికారిక ప్రతిపక్ష పార్టీలు రెండు వేర్వేరు తెలంగాణ తల్లి విగ్రహాలను ఆవిష్కరించాలని కూడా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేయ విగ్రహానికి బీఆర్ఎస్ పార్టీ కౌంటర్ విగ్రహం ఏర్పాటు చేస్తుంది. అంటే రేవంత్ రెడ్డి సచివాలయంలో కొత్త తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తుంటే అదే సమయానికి మేడ్చల్ జిల్లా కార్యాలయంలో కేటీఆర్ పాత తెలంగాణ విగ్రహాన్ని పునః ఆవిష్కరించబోతున్నారు. అంటే అసలు Congress పార్టీ ఆవిష్కరిస్తున్నటువంటి విగ్రహం సవితి తల్లిదని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. అసలైనటువంటి తెలంగాణ తల్లి విగ్రహం తమదే అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ కోట్ చేస్తోంది. సో ఇప్పుడు తెలంగాణ మహిళా సమాజాన్ని అవమానించే విధంగా రేవంత్ రెడ్డి కొత్త రూపంలో ఒక విగ్రహాన్ని తయారు చేశారని, పేద తల్లిని సూచిస్తోందనేది ఇవాళ బీఆర్ఎస్ ఆరోపణ. అంటే పక్కనున్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహం నగలు కిరీటంతో ఉంటే తెలంగాణ తల్లి విగ్రహం మాత్రం పేదరికంతో కొంత ఆడంబరాలకు దూరంగా ఉంది అని కూడా ప్రశ్నిస్తున్నారు. Congress మాత్రం ఇప్పటి వరకు ఉన్నటువంటి తెలంగాణ విగ్రహం హంగు ఆర్భాటాలతో నగలు కిరీటాలతో వడ్డానంతో పెట్టుకొని ఉండటాన్ని తప్పుపడుతున్నారు. ఈ విగ్రహం ఒక దొరసాని మాదిరిగా ఉందని, సామాన్య తెలంగాణ మహిళను కొంత ప్రతిబింబించేలా గుర్తు చేసేలా లేదని, ఖచ్చితంగా కొత్త తెలంగాణ విగ్రహాన్ని మేము రూపొందించామని Congress పార్టీ ఎన్నికల ముందు నుంచి చెప్తోంది. అది ఇవాళ గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ చేసి చూపిస్తోంది Congress. ఈ నేపథ్యంలో తెలంగాణ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతం నుంచి కూడా ఎక్కడా ఏంటి మ్యాపులతో సహా వరుసగా పరిశీలిస్తున్నారు. నిర్మాణ పనులు జరుగుతున్నటువంటి తీరును స్వయంగా ఆయనే వెళ్ళి అడిగి తెలుసుకుంటున్నారు. ఇప్పటికి మూడు నాలుగు సార్లు అక్కడికి వెళ్ళారు. మరోవైపు ఫౌంటైన్ ఏర్పాటు పనులను కూడా ఆయనే స్వయంగా పరిశీలించారు. డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించుకోబోతున్నటువంటి Cm Revanth Reddy ఆయన సచివాలయంలో సగటు సామాన్య మహిళలను పోలినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. ఇటు అదే సమయానికి బీఆర్ఎస్ పార్టీ కూడా మేడ్చల్ పార్టీ కార్యాలయంలో నగలు, వడ్డనాలు, కిరీటాలతో కూడినటువంటి పాత విగ్రహాన్ని ఎనిమిది ఫీట్ల హైట్తో ఆవిష్కరించబోతున్నారు. ఓవైపు భరతమాత ఫోటో, ఒక రాష్ట్రం తెలుగు తల్లి విగ్రహం నగలు కిరీటాలతో ఉంటే తెలంగాణ తల్లి విగ్రహం పేదరికంతో చూపించడం ఖచ్చితంగా తెలంగాణ మహిళా సమాజాన్ని అవమానించడమే అని అంటున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. సో ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం పద్నాలుగేళ్ల ఉద్యమ కాలం, పది సంవత్సరాల ప్రభుత్వంలో తెలంగాణ ప్రజలు ఆమోదించినటువంటి విగ్రహం అని ఇప్పుడు రేవంత్ రెడ్డి కొత్తగా విగ్రహాన్ని తీసుకొచ్చి వివాదం చేస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. సో ఇప్పుడు తెలంగాణలో వచ్చే రోజుల్లో ఇదే తరహా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతి చోట ఆవిష్కరిస్తామంటున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. మరి తెలంగాణ తల్లి విగ్రహంతో ఆ విషయంలో ప్రతిపక్షాల విమర్శలపై మంత్రి కొండా సురేఖ కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా తిప్పికొడుతున్నారు ఆ విమర్శల్ని. ఎందుకంటే బంగారు ఆభరణాలు, వడ్డానాలు పెట్టి తెలంగాణ తల్లి గతంలో దొరసానిలాగా తన KCR కూతురు కవితలాగా తయారు చేశారన్నది ఇవాళ Congress పార్టీ నాయకుల యొక్క ఆరోపణ. ఎందుకంటే సబ్బండ వర్గాల ప్రతినిధిగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని తయారు చేశామని మంత్రి కొండా సురేఖ స్వయంగా చెప్తున్నారు. ఇక సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటయ్యే స్థలానికి ఆగస్టు ఎనిమిదిన భూమి పూజ చేశారు Cm Revanth Reddy. విగ్రహం చుట్టూ అదనపు హంగులను కూడా ఏర్పాటు చేస్తోంది స్వయంగా ప్రభుత్వం. రాత్రి కాగానే లేజర్ లైట్ల వెలుగులు విరజిమ్మేలా కూడా విగ్రహం చుట్టూ పెద్ద ఫౌంటైన్ కూడా రాబోతోంది. ట్యాంక్ బండ్ పైకి అట్లాగే ఎన్టీఆర్ మార్గులకు వచ్చే సందర్శకులకు సైతం తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూసేందుకు అనుమతిస్తారు. ఇదంతా కూడా అటుంచితే విగ్రహ నమూనాపై మొదలైనటువంటి వివాదమే ఇప్పుడు తాజాగా తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ కాబోతోంది. సో మీరు కూడా తెలంగాణలో విగ్రహ వివాదం, మరోవైపు రాజకీయం చేయటాన్ని మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.